సురేష్.
కామిశెట్టి రంగా గారు, దళిశెట్టి అలంకారం గారు. మన పెద్దలు చెప్పినట్టుగా మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కలిసి మనం వెళ్ళాలి. ఈ ధృతరాష్ట్ర పాలన, ఈ రాక్షస పాలన పోవాలంటే మనం కలిసి వెళ్ళాలి. ఇద్దరం కలిసి ఆ రాక్షస పాలన పోగొట్టాలనే ఒక ఆలోచనతో ఇద్దరు కూడా వెళ్ళడానికి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వారి ఆదేశాల మేరకు మనం కూడా కలిసిమెలిసి క్షేత్రస్థాయిలో అది జనసేన పార్టీ కానీ అటు తెలుగుదేశం పార్టీ కానీ మనం కలిసి వెళ్ళాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఎవరైనా కూడా మనం క్షేత్రస్థాయిలో చిన్న చిన్న ఎవరైనా సమస్యలున్నా, ఎవరైనా మనం రెచ్చగొట్టేదాన్ని ప్రవర్తించినా దయించి ఎవరు రెచ్చిపోవాల్సిన పని లేదు. ఎందుకంటే వారెవరిదే కాదు, ఇది జనసేన పార్టీ తెలుగుదేశం అధ్యక్షుల నిర్ణయాలకు మనం కట్టుబడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంటే చిన్న చిన్న అన్నా ఎవరో కూడా దయించి సర్దుబాటు చేసుకోండి, లేదంటే మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సమర్థించగలుగుదాం. ఇరు పార్టీలు కలిసి వెళ్ళాల్సిన బాధ్యత అయితే ఉంది. ఎలాగంటే సీటు విషయం అంటారా, మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి తీసుకుంటారు తప్ప ఇక్కడ వారు నేను వాళ్ళు తీసుకునేది అయితే కాదు. వాళ్ళ నిర్ణయాలకు కట్టుబడి ఉందాం. మనందరం కూడా ఏ నిర్ణయం తీసుకున్నా మనం కట్టుబడి ప్రయాణం చేయాల్సిన బాధ్యత అయితే ఉంది. కానీ ఈ రెచ్చగొట్టే వారికి పెద్దలు చెప్పినట్టుగా, మన రామకృష్ణ గారు చెప్పినట్టుగా ఎవరో కూడా గమ్మున కంగారు పడద్దు, కలిసి వెళ్ళాల్సిన బాధ్యతలు ఉన్నాయి. నిజం చెప్పాలంటే సమీకరణలు ఇచ్చా ఏది ఇచ్చా అయితే ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా రెప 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 సిద్ధంగా ఉంది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కానీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నిర్ణయం ఆయన నోటంపడి వచ్చే వరకు కూడా మన సమన్వయం పాటించి అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, అలాగే పందాలకు కూడా ఎవరు ఎదురుకెళ్ళొద్దు దయించి. ఎందుకంటే ఇటు మన తరఫున దెబ్బతిన్నా అటు దెబ్బతిన్నా వాళ్ళు కూడా మనతో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా మిత్రపక్షమే, మన వాళ్ళే. కాబట్టి ఎక్కడా కూడా జూదాలకు ప్రోత్సహించేది జనసేన పార్టీ కాదు. విలువలతో కూడిన పార్టీ జనసేన పార్టీ.
మీ జోదగాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నా, మా జనసేన పార్టీ ఎవరో రెచ్చిపోయే పరిస్థితులు లేరు. అందరినీ కలుపుకెళ్తాం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జనసేన.
ప్రకారం జనసేన పార్టీ శ్రీనివాస్ గారే అభ్యర్థి. ఇందులో ఏమాత్రం మేము పందానికి ఎవరిని ఉసుగొల్పట్లేదు, మాకే వచ్చిందని మేము ఎక్కడ తెలియజేయట్లేదు. మేము మా పని మేము ప్రజల్లోకి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కార్యక్రమాలు చేసుకుని వెళ్తున్నాం. మీరు కూడా పార్టీ పరంగా కార్యక్రమాలు చేసుకుని వెళ్తే ఇరుపక్షాలు కూడా చక్కటి వాతావరణంలో మన కార్యకర్తలు సమన్వయం చేసుకుంటూ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా పెద్దలందరూ కూడా సమన్వయ కమిటీ ద్వారా సరి చేసుకుంటూ వెళ్తే ఈ నియోజకవర్గం ఒక ఆదర్శప్రాయంగా ఉండాలి. అటువంటి ఆదర్శప్రాయంగా వెళ్ళడానికి అందరూ సహకరిస్తారని, ఇక నుండైనా టికెట్ మాదే అని చెప్పి పందానికి ఎవరు కూడా ఉసుగొల్పొద్దు. మన వాళ్ళు కూడా దయచేసి ఎవరు కూడా పందాల్లోకి వెళ్ళొద్దని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే టికెట్ మనది, పందెం వేసిన తర్వాత అవతల వాళ్ళు ఓడిపోయిన తర్వాత వాళ్ళకి మనకి వ్యక్తిగతమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చి వాళ్ళకి మనకి ఒక గ్యాప్ పెరుగుతుంది. అందుచేత దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ అర్థం చేసుకోండి. ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కోరేది, ఎవరు కూడా పందాలు వేయొద్దు, టికెట్ మనదే. అలాగని చెప్పి మనం ఎక్కడ కూడా మాకే వచ్చేస్తే అంటలేదు కదా, అదే సాంప్రదాయాన్ని వాళ్ళని కూడా కొనసాగించాలని కోరుకుంటూ ఇక నుంచైనా ఒక సమన్వయంతో ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా బావగారు శ్రీనివాస్ గారికి, వానపల్లి గ్రామ ప్రజలకు, ఇక్కడ వచ్చినటువంటి జన సైనికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, వీర మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలాగే మన పల్లికొండ సుధీర్ గారు, కొత్తపేట మాజీ సర్పంచ్ సుధీర్ గారిని కూడా క్లుప్తంగా మాట.
ఈ రోజు వానపల్లి గ్రామంలో పార్టీ కార్యాలయం ఓపెనింగ్, జాయినింగ్లకి వచ్చినటువంటి జన సైనికులకి, జనసేన పార్టీ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు కార్యాలయం ఓపెన్ చేసినటువంటి మన bandaru Srinivasarao గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మనందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దాడులని అన్ని వర్గాల వారిని ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, పథకాలు కూడా వెనుకబడిపోయినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం వెనక్కి పంపించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అందరం కలిపి ఎక్కించుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అధ్యక్షులతో ఇద్దరు కూడా కలిసి ఈ రేపు వచ్చే మన రాష్ట్రాన్ని అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి మనం అందరం కట్టుబడి మన జన సైనికులందరూ కూడా అన్ని వర్గాల వారిని కలుపుకుని రేపు ఈ కొత్తపేటలో మన అత్యధిక మెజార్టీ తీసుకురావాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఇక్కడ జనసేన పార్టీకి సీటు వస్తుందని కూడా పెద్దలందరూ చెప్తున్నారు. కాబట్టి మనందరూ కూడా అన్ని వర్గాలు కలుపుకుని మనం ఏమైనా వేదం లేకుండా ఎన్నో రకాలుగా గొడవలు పెట్టాలని చూస్తారో ఆ గొడవలు ఎవరికి కూడా మనం తావు ఇవ్వకుండా మనమే తగ్గి అన్ని వర్గాలు కలుపుకుని మనం రేపు జనసేన పార్టీని మనం గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇంతటితో అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.